Hi friends, vttbeautifulplaces ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడ దగ్గర ఉన్న తుమ్మలపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం గురించి, ఆలయంలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమం ఏ విధంగా జరిగింది అనే దాని గురించి, అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన భక్తులు కోలాటంతో ఏ విధంగా ఆడారు అనే దాని గురించి, అంతేకాకుండా పూజ అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం ఏ విధంగా జరిగింది అనే దాని గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ వంతుగా మన ఛానల్కి సపోర్ట్గా నిలబడతారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము. ఇప్పుడు వచ్చేసి ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమం ఏ విధంగా జరిగింది అనే దాని గురించి చూద్దాము.
ఇప్పుడు వచ్చేసి స్వామివారి ఆలయంలో కోలాటం ఏ విధంగా ఆడారు అనే దాని గురించి చూద్దాం. ఇప్పుడు వచ్చేసి స్వామివారి పూజ అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం ఏ విధంగా జరిగింది అనే దాని గురించి చూద్దాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది ఫ్రెండ్స్, తుమ్మలపాలెం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమం మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి ఒక్క వీడియోకి కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వంతుగా మన ఛానల్కి సపోర్ట్గా నిలబడతారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.